పవన్ కళ్యాణ్ పై మంత్రి కొట్టు సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిగూడెంలో రౌడీజం, గూండాయిజాన్ని అంతమొందించానని తెలిపారు. మళ్లీ కూటమి అధికారంలోకి వస్తే రౌడీల రాజ్యం వస్తుందని హెచ్చరించారు. తమకు అన్యాయం చేశారని వీర మహిళలే చెప్పారని కొట్టు సత్యనారాయణ ఆరోపించారు. వైసీపీ హయాంలో అభివృద్ధి, సంక్షేమం ధ్యేయంగా పనిచేశామని తెలిపారు. కాపుల ఆర్థిక పురోగతికి, భద్రతకు ఎప్పటికీ కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముద్రగడ పద్మనాభం సూచనలతో కాపులంతా వైసీపీ వెంటే ఉన్నామని నిరూపించుకోవాలని కోరారు. తాడేపల్లిగూడెంలో అభివృద్ధి చేయకుండా మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావును టీడీపీ నేత ముళ్లపూడి బాపిరాజు అడ్డుకున్నారని ఆరోపించారు.
మిలిటెన్సీ నేర్చుకోండి మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ వాళ్ళందరినీ రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నాడంటే ఇవాళ కాపు జాతికి న్యాయం చేయడానికి వచ్చాడా? కాపు జాతి మరోసారి ఇతని ద్వారా మూల్యం చెల్లించుకునే పరిస్థితి తీసుకురావడానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు అన్నది మనమంతా కూడా ఆలోచించవలసిన విషయం. ఇవాళ జనసేన పేరు మీద జనసేన పార్టీ అంటున్నాడు. ఇవాళ జనసేన పార్టీ ఎవరైనా ఏ వ్యక్తి అయినా పార్టీ పెట్టాడంటే తన పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలకి ఒక సిద్ధాంతపరమైన ఆలోచనతోటి ముందుకెళ్ళవలసిన పరిస్థితి. జనసేనకి సంబంధించి ఏదైనా సిద్ధాంతం ఉందా? కేవలం ప్యాకేజీ సిద్ధాంతంతో ఆయన కాడికి దండుకోవడానికి ఆయన మరి కమర్షియల్ గా ఆలోచన చేస్తూ కేవలం ధనార్జనే ధ్యేయంగా ఈ జనసేన పార్టీని తీర్చిదిద్దడం అన్నది చాలా దుర్మార్గం.